ఒక సోషల్ మీడియా యుగంలో ఉన్నాను. ఎందుకంటే బయట ఏ ట్యాగ్ ఏ క్యారెక్టర్కి పడుతుంది మాకు తెలియదు.
Hi friends and welcome back to our channel. So Bigg Boss house లో అత్యుత్తమమైన విలువలు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆదిత్య ఓం గారు. సో అతని మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో అయితే మీరు చేయండి. నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నాను, సో ఆదిత్య ఓం గారికి సైలెంట్ ఓటింగ్ అనేది ఉంది. సో ఒక ఏజ్డ్ పర్సన్స్ కానీ సో అతని వయసుకు తగ్గ మాటలు మాట్లాడతా, సో ఎక్కడా కూడా ఒకళ్ళకి కించపరిచే విధంగా bigg boss హౌస్ లో నాకైతే ఇప్పుడు దాకా కనబడలేదు. ఎస్పెషల్లీ ఆయన గురించి మాట్లాడుతున్నాను కాబట్టి. సో ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్స్ లో సో తనైతే చివరి నుంచి రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మేబీ రేపు అవ్వచ్చు, లేకపోతే ఈ రోజు అవ్వచ్చు ఎలిమినేషన్ అనేది. సో ఈ ఎలిమినేషన్ లో ఆయన కానీ ఎలిమినేట్ అవ్వకుండా ఉండాలంటే సో ఆయన ఫ్యాన్స్ అనేవాళ్ళు సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరపడి మీ ఓటునైతే వినియోగించుకొని సో మీ కంటెస్టెంట్ మీరు సేవ్ చేసుకోండి. అదర్వైజ్ మీరు చేసేది ఏం లేదు. సో ఈయన గురించి స్పెషల్ గా ఈ మధ్య కాలంలో నాకు అనిపించింది నేను చెప్తాను. ప్రభావతి 2.0లో ఆదిత్య గారి పెర్ఫార్మెన్స్ చూసి సో నేనైతే ఎక్కువ కాలం ఉండడేమోలే, సో ఉండలే అనిపించింది నాకు. ఎందుకంటే ప్రభావతి 2.0లో పృథ్వీని డిఫెండ్ చేసుకోలేకపోయాడు. అండ్ అదే విధంగా ఆడవాళ్ళు యష్మి కానీ మిగతా వాళ్ళు సో హోరాహోరీగా మాట్లాడి సో గొడవ పడి వాళ్ళ ఆటను ఆడుతుంటే తను మాత్రం అలా బిహేవ్ చేయలేదు. అండ్ ముందుగా కూడా సో తన హౌస్ లో ఉన్నాడా లేదా ఎప్పుడన్నా ఒకసారి కెమెరా కనబడి కాస్త టైం స్పెండ్ చేసి ఉంటే చాలరా బాబు అనిపించింది. బట్ అతను ఎక్కడ అలా లేదు. సో తర్వాత లేటర్ ఈ వీక్ లో తను ఎక్స్పోజ్ అయ్యాడు అనమాట. సో ఏదైతే ఈ వీక్ నామినేషన్స్ లో తను విష్ణుప్రియతో మాట్లాడిన విషయం అనేది మేజర్ హైలైట్ అయిపోయింది. సో నాకు ఒక్కసారిగా నా కాన్సర్ట్ I mean ఆయన నా అటెన్షన్ గ్రాబ్ చేయగలిగాడు అనమాట. సో తను విష్ణుప్రియ నామినేట్ చేసిన విధానం అయితే అబ్జల్యూట్లీ పర్ఫెక్ట్ గా అనిపించింది. అండ్ తను సో నాలో ఫైర్ ఉందని చెప్పేసి తను ఫైర్ లో చేయబెట్టిన విషయం కూడా నాకు కొంచెం తెంగరతనంగా అనిపించింది అనమాట. బట్ తను మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే సో విష్ణు గారు మీరు ఏదైతే శుద్ధపూస అండ్ పుణ్యశ్రీ అండ్ నిఖిల్ని ఆ ఆడింగ్లోడ్ అని చెప్పేసి చీర బొట్టు ఇవి పెట్టుకుంటే సో ఇలా ఉంటారు, సో సరిపోయారు వీళ్ళు అనేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో అవి సోషల్ మీడియా ఎలా రిసీవ్ చేసుకునేదో తెలియదు. మనం ఇక్కడున్నాం, వాటి ఎఫెక్ట్ అనేది మనకు తెలియదు. మేబీ మనం ఇక్కడ నుంచి బయటకు పోయిన తర్వాత ఆ పదం అనేది లైఫ్ లాంగ్ వాళ్ళకి అదొక ట్యాగ్ అవ్వచ్చు. సో దానివల్ల వాళ్ళు చాలా కూలిపోతారు. సో మీరు ఈ విషయాన్ని కాస్త గుర్తుపెట్టుకొని సో ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది మానుకుంటారని సో నేనైతే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నానండి అని చెప్పేసి తను చెప్పాడు. సో దానికి విష్ణుప్రియ అగ్రి అయిందనమాట. సో నాకు ఈ విషయంలో అసలు తను బ్రిలియంట్గా అనిపించింది. అంటే సో పర్ఫెక్ట్ పాయింట్ పెట్టి సో తను నామినేట్ చేశాడు అని చెప్పేసి తన మీద నాకు రెస్పెక్ట్ పెరిగిందనమాట. నెక్స్ట్ సో నిన్న తను ఆడిన రోల్ బేబీ రోల్ గేమ్ అయితే సో అబ్సల్యూట్లీ నాకైతే కొంచెం ఆయన మీద ఇంప్రెషన్ అనేది వచ్చింది. సో ఆయన ఇప్పుడు దాకా ఎక్స్పోజ్ అవ్వలేదు, బట్ ఇప్పుడు తన పెర్ఫార్మెన్స్ బాగుంది అనిపించింది. సో ఆ గేమ్ చాలా కూల్ అండ్ కామ్గా ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో సో చాలా బాగా త్రో చేశాడు. సో లక్ కూడా కలిసి వచ్చింది అనమాట. అప్పటికి నబీల్ అన్నాడు సో లక్ కొద్ది అయింది ఆయన, కానీ మేబీ లక్ అయ్యి ఉండొచ్చు నాన్న, కానీ సో తనైతే విన్నర్ అయ్యాడు. సో నిన్న ఆట గెలిచాడు. అండ్ అంతకుముందు నామినేషన్ కూడా నాకు ఇంప్రెసివ్గా అనిపించింది. మేబీ తనకైతే ఒక ఛాన్స్ ఇవ్వచ్చు. సో ఈ విషయాన్ని ఆడియన్స్ అర్థం చేసుకుని ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే మీరు ఇప్పుడు దాకా ఓట్ చేయకుండా ఉంటే సో మీరైతే ఓట్ చేయండి. ఎందుకంటే వారాంతరం లేదండి. సో ఈ రోజు కానీ రేపు కానీ mid week elimination ఉంది. సో ఈ విషయాన్ని మీ మనసులో పెట్టుకొని మీ అభిమాన కంటెస్టెంట్ ఓం గారు అయి ఉంటే ఖచ్చితంగా మీరైతే ఆయనకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆ వయసు 45 సంవత్సరాలు 45 అలా ఉన్నాయి. సో ఆ వయసులో కూడా సో తను మాట తీరు అనేది ఎక్కడ ఒక్క ముక్క కూడా తోలలేదన్నమాట. సో ఈ విషయంలో నాకు బాగా అనిపించింది. సో అతని కోసం ఒక వీడియో చేద్దాం, ఇన్ కేస్ మన ఆడియన్స్ ఎవరైనా చూసి నేను చెప్పిన పాయింట్లు కాస్త వ్యాలిడ్గా అనిపిస్తే సో వాళ్ళైనా కానీ సో ఆయనకు ఓట్ చేసి కాస్త సేవ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో చేస్తున్నాను. అంతకుమించి పర్సనల్ ఎజెండా ఏం లేదు. అండ్ మీరైతే ఫైనల్గా మన ఛానల్కి 50 లైక్స్ మనం టార్గెట్ కనుక్కుందాం ఈ వీడియోని. సో చూసినప్పుడు కింద 50 లైక్స్ లేకపోతే పెద్ద మనసు చేసుకొని మీరైతే లైక్ చేయండి. ముందుగా మీ అందరికీ సో గాంధీ జయంతి శుభాకాంక్షలు. Thank you.